అడిగితేనే కానీ అమ్మైనా అన్నం పెట్టదనే సామెత విన్నాం, కానీ ఇక్కడ అడగకుండానే అన్నీ ఇచ్చే అధినేతని చూస్తున్నాం. ఆయన ఎవరు అనుకుంటున్నారా? ఆయన ఎవరో కాదు, సుమన్ టీవీ అధినేత దూది సుమన్ గారు. సుమన్ టీవీ స్థాపించి పది సంవత్సరాలు గడుస్తుంది. పది సంవత్సరాల వార్షికోత్సవానికి ముందు కూడా మీడియా సంస్థలోనే ఒక కొత్త చరిత్రకి శ్రీకారం చుట్టారు ఆయన. అదేంటంటే ఎనిమిదవ వార్షికోత్సవం అప్పుడే ఆయన దగ్గర ముందు నుంచి పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఒక ఆరుగురిని వాళ్ళ కష్టాన్ని గుర్తించి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వాళ్ళ జర్నీని గుర్తించి ఒక ఆరుగురిని సీఓలుగా ప్రకటించి, ఆయనతో పాటు వాళ్ళు కూడా ఎదగాలనే ఒక మంచి సంకల్పంతో ఆయన వాళ్ళకి బెంజ్ కార్లు కూడా గిఫ్ట్గా ఇచ్చి సీఓలు చేయటం జరిగింది. అది రెండు సంవత్సరాల క్రితం ఎనిమిదవ వార్షికోత్సవం అప్పుడు సుమన్ టీవీ తీసుకున్న ఈ ఇన్నోవేషన్ అనేది మీడియా చరిత్రలోనే ఒక గుర్తుండిపోయే రోజుగా నిలిచిపోయింది. అలాంటి ఒక మరో వార్షికోత్సవాన్ని పదవ వార్షికోత్సవం, సుమన్ టీవీ పదవ వార్షికోత్సవం సందర్భంగా మళ్లీ చరిత్రలో గుర్తుండిపోయే ఒక రోజుగా నిలిపారు మళ్లీ దూది సుమన్ గారు. చరిత్రలో గుర్తుండిపోయే రోజుగా అయితే పదేళ్ల క్రితం
తన తెలివిని పెట్టుబడిగా పెట్టి డిజిటల్ మీడియాలో అడుగుపెట్టిన సుమన్ గారు నేడు వెయ్యి మందికి పైగా ఉద్యోగులకు ఉపాధినిస్తున్నారు. పనిచేసే ఉద్యోగులకి భోజనం పెట్టడానికే ఆలోచించే రోజులలో సుమన్ టీవీ అధినేత మాత్రం తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి ఏకంగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లిచ్చి కొత్త విప్లవానికి తెరతీశారు. సంస్థలో పనిచేసే ఇరవై మంది ఉద్యోగులకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇవ్వటంతో వారి ఆనందానికి అవధుల్లేవు. ఇప్పటి వరకు ఏ మీడియా, ఏ డిజిటల్ మీడియా చెయ్యని గొప్ప పని సుమన్ టీవీ చేసింది. సుమన్ టీవీలో ఐదేళ్లుగా వివిధ రంగాల్లో పనిచేస్తున్న ఇరవై మంది ఉద్యోగులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రదానం చేసి వారి సొంతింటి కలను నెరవేర్చారు సుమన్ టీవీ నెట్వర్క్స్ అధినేత దూది సుమన్ గారు. అన్ని రంగాల్లో పనిచేస్తున్న వారికి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అందించారు. ఈ సందర్భంగా అధినేత దూది సుమన్ గారు మాట్లాడుతూ తన విజయంలో, తన లాభంలో ఎప్పుడూ ఒక భాగం తన ఎంప్లాయీస్కు ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ తమ సొంతింటి కలను నెరవేర్చిన సుమన్ గారికి ధన్యవాదాలు తెలిపారు. తమకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారని కలలో కూడా ఊహించలేదని చెప్పారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి ఫ్లాట్లు అందుకోవటం సంతోషంగా ఉందన్నారు. సంస్థను విజయపథంలో నడిపించడంలో ఉద్యోగుల అవిశ్రాంత కృషికి గుర్తింపుగా ఇది వారికి దక్కిన గౌరవమనే చెప్పాలి. కంపెనీ విజయంలో కీలక భూమిక పోషిస్తున్న ఉద్యోగులను గుర్తించి వారికి ఇటువంటి కానుక ఇవ్వటం ఒక గొప్ప సాహసం. కార్పొరేట్ వ్యవస్థలు తమ ఎంప్లాయీస్కి బోనస్లు, కార్లు, బైకులు గిఫ్ట్గా ఇచ్చినట్లు మనం చూసాం. కానీ మొదటిసారిగా డిజిటల్ మీడియాలో ప్రభంజనం సృష్టిస్తున్న సుమన్ టీవీ తొలిసారిగా ఉద్యోగులకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లను ఇవ్వటం అనేది అనేక సంస్థలకు ఒక మార్గ నిర్దేశిగా మారిందని చెప్పాలి. సుమన్ నెట్వర్క్స్ అధినేత సంచలన నిర్ణయంపై జర్నలిస్టుల సమాజం హర్షం వ్యక్తం చేసింది. ఇంత భారీ స్థాయిలో ఉద్యోగ సంక్షేమాన్ని తలపెట్టిన మొట్టమొదటి డిజిటల్ మీడియా సంస్థగా సుమన్ టీవీ నిలిచిందని కొనియాడారు.
మీడియా ప్రముఖులు, సినీ, రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని అభినందించారు. డిజిటల్ మీడియా చరిత్రలో సుమన్ అనే పదం ఓ సువర్ణ పుటగా నిలుస్తోందని ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
విజ్ఞానం, ఆధ్యాత్మిక సాహిత్యం తదితర రంగాలలో సమాచారాన్ని అందిస్తూ వినోదం, వికాసం, విజ్ఞానం.